ఏమండి ఇది చూసారా?
<laughs> రే అన్ని సబ్జెక్టులలో వందకి తొంభై పైన మార్కులు రా. గుడ్. పెద్దగా అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నావు?
కలెక్టర్.
షబాస్.
One eternity later.
అమ్మా, ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్తున్నా, ఒక వంద రూపాయలు డబ్బులు ఇవ్వవే.
పెద్దగా అయిన తర్వాత కలెక్టర్ అవుతాడు అనుకుంటే వాళ్ళ అమ్మని ఇప్పుడు వంద రూపాయలు అడుక్కుంటున్నాడు. వీడి తప్పేం లేదులే, వీడు ఎప్పుడైతే వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేశాడో అప్పటి నుంచి వీడి జీవితం నాశనం అయిపోయింది. దొంగ నా కొడకల్లారా.
అవును అవును.
ఇంకా పది నిమిషాలు ఉందే, ఏదో ఒకటి చేద్దాంలే. రే అందరు మెడిటేషన్ చేయండి ఒక పది నిమిషాలు. సార్ దాని తర్వాత ఇంటికి వెళ్ళొచ్చు కదా? అది అందరికి తెలుసులేరా, కళ్ళు మూసుకో. అందరు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా తొమ్మిది నిమిషాలు ఉంది, కళ్ళు మూసుకోరా ఎద్దావా. సార్ చూసాడే.
నేను కూడా ఒకసారి కళ్ళు తెరుస్తాను.
నీకేమైనా సపరేట్గా చెప్పాలా? కళ్ళు మూసుకోరా ఎద్దావా.
అబ్బో సార్ చూసేశాడే.
రేయ్ నేను చెప్పేదాకా ఎవరైనా కళ్ళు తెరిచారో.
ఏయ్ పదండి రా, బెల్లు కొట్టారు, ఇంటికి వెళ్ళిపోదాం.
రే నేను చెప్పానా? ఇప్పుడు వెళ్దాం పదండి. రే రవితేజ, నేను నిన్న పేపర్స్ కరెక్షన్స్ చేసుకొని రమ్మన్నా, చేసావా?
Yes sir.
Very good. Ramya వందకు తొంభై ఒకటి, వెరీ గుడ్ అమ్మా. సుజాత వందకు డెబ్బై, పర్వాలేదు ఇంకా చదవాలమ్మా.
ఓకే సార్, చదువుతాను.
మంగమ్మ వందకు ముప్పై ఐదు, ఇలా అయితే కష్టమమ్మా.
పర్వాలేదు సార్, నేను ఫెయిల్ అయితే మా ఇంట్లో బర్రెలు ఉన్నాయి, వాటిని చూసుకుంటాను.
రవితేజ వందకు తొంభై రెండు, వెరీ గుడ్ రా. సురేష్ వందకు అరవై తొమ్మిది, పర్వాలేదు ఇంకా చదవాలి. Thank you sir.
అబ్బో
రే శ్రీకాంత్ వందకి ముప్పై ఐదు, ఇలా అయితే మెయిన్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కష్టమే రా.
ఓకే సార్, బాగా చదువుతాను సార్.
అలా రా దారికి.
కానీ సార్ రవితేజ గారు పేపర్ కరెక్షన్ చేశారంటే అందులో ఏదో మోసం ఉంది సార్. మీరేమంటారు గర్ల్స్?
అవును సార్, అవును అవును సార్. నా బంగారు కన్నా నా తండ్రి.
నా బంగారు తండ్రి,
నా తండ్రి.
నా కొడుకు.
<laughs>
అవునవును.
ఇంట్లో నుంచి బయటికి పోరా నా కొడక. Bye bye.
రే బడుద్దాయిలో, నేను నిన్నిచ్చిన హోంవర్క్ చేశారా? అలా మౌనంగా ఉంటే అర్థం ఏమిటి?
పంతులు గారు అంటే హోంవర్క్ చేయలేదని అర్థం. గట్టి కొట్టారా సారు?
అవునవును. రే హోంవర్క్ చేశారా? అలా సైలెంట్ గా ఉంటే అర్థం ఏమిటి?
హోంవర్క్ చేయలేదని అర్థం.
రే రవి, నువ్వు కూడానా? ఛీ. అబ్బా, మా నాన్న ఎవరో తెలుసా? ఏం నీకు తెలీదా? మా నాన్న ఈ ఏరియా కార్పొరేటర్. అయితే వెళ్ళి దండేసి బొట్టు పెట్టరా. మా నాన్న దగ్గర పది మంది స్టేట్ రౌడీలు ఉన్నారు. అయితే నువ్వు కూర్చోరా. రే పెట్టు.
మా నాన్న సంవత్సరానికి లక్ష రూపాయలు కడుతున్నాడు. మీరు నన్ను కొట్టడానికి కాదు, మీరు నన్ను కొట్టడం వద్దు ఏమొద్దు, మా డబ్బులు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతాం.
ఆ.